హలో అందరికీ, welcome to my channel Radhi vlogs. నేను మీ రాధిక. సో ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఈ పట్లంగా అయితే నాకు ప్రైస్ వచ్చేసి, నేను తీసుకోలేదు, అమ్మ తీసుకుందనమాట. ప్రైస్ వచ్చేసి టూ ఎయిట్ పడింది. ప్రైస్ తీసుకోవటం ఓన్లీ క్లాత్ ప్రైజే పడింది అనమాట, two thousand eight hundred. Chennai shopping మాల్లో తీసుకున్నాం గుంటూరులో. మా పాప పుట్టినప్పుడు తెచ్చిందనమాట. మా అమ్మ లెవెన్ డేస్ ఫంక్షన్ కని తెచ్చింది. ట్వంటీ వన్ డేస్కి చేస్తారు కదా ఫంక్షన్, ఉయ్యాల్లో వేయటం, ఆ ఫంక్షన్ కని తీసుకొచ్చిందనమాట. సో ఆ రోజు మేనత్త తెచ్చిన బట్టలు వేయాలన్నారని ఏం చేసామంటే దాన్ని దాచిపెట్టి సిక్స్ మంత్స్ అప్పుడు అన్నప్రసన్న ఉంది కదా, ఆ పిక్ కూడా నేను పక్కన సైడ్ని యాడ్ చేస్తాను. అన్నప్రసన్న రోజు వేయాలని చెప్పి స్టిచ్ చేయించాము. అసలు స్టిచ్చింగ్ కాస్ట్ కూడా ఎక్కువగానే పడింది. కుట్టినందుకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ తీసుకున్నారు. మళ్ళీ దాని వర్క్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఏమో, మొత్తం నాకు వచ్చేసి three thousand eight hundred nine hundred దాకా పడింది నాకు కూడా. నేను నిజం చెప్పాలంటే పిల్లలకి పట్లంగాలు చాలా చాలా కాస్ట్ అవుతాయి అంటే ఏ ఎందుకు అవుతాయి లెబ్బా అనుకున్నాను, కానీ నిజంగా చాలా కాస్ట్ అవుతాయి. నేను మొన్న మీనా గారు అని చెప్పి యూఎస్ నుంచి చేస్తారు వ్లాగ్స్, తన వీడియోస్ చూస్తే వాళ్ళ పాప పట్లంగాల కలెక్షన్ చేసిందనమాట. తను ఒక ఐడియా షేర్ చేసింది ఏంటంటే బ్లౌజ్ పీసెస్ తోటి లంగాలు కుట్టించి తర్వాత బ్లౌజ్ కుట్టించిందంట. అలా చేయించినా కానీ అసలు చాలా ప్రైస్ అయిపోతుంది. వన్ ఆర్ టూ టైమ్స్ కంటే ఎక్కువ వెయ్యము నిజం చెప్పాలంటే. ఇప్పుడు ఏంటంటే మా పాపకి ఎత్తు అయిపోయి బిర్రైందనమాట. నేను టూ టైమ్స్ వేసానేమో అంతే మేబీ. ఒకసారేమో అన్నప్రసన్నకి వేస్తే, రెండోసారేమో మొన్న రీసెంట్గా అయిపోయిన శ్రావణ మాసంలో వేశాను అంతే. అప్పటికే పొట్టయిపోయి టైట్ అయిందనమాట. ఇక కుట్లన్నీ ఇప్పదీసి ఐరన్కి పంపిద్దాం అనుకుంటున్నా. ఐరన్ చేయించింది పట్టి అసలు బాగోవు. ఇంకొకటి ఏంటంటే తను ఏం చెప్పారంటే ఇలా బ్లౌజ్ పీసెస్తో స్టిచ్ చేయించు కదా, మగ్గం వర్క్లు అవన్నీ కూడా చాలా కాస్టే అవుతాయి. నాకు కంప్యూటర్ వర్కే ఫైవ్ హండ్రెడ్ ఏమో పడింది, ఆ కొంచెమే ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట. మాకు చీరాల్లో ఇంకా అంతకంటే తక్కువగా చేసేవాళ్ళు ఎవరు లేరు, ఇంకా తనే కొంచెం బెస్ట్గా చేస్తారని చెప్పి ఇక అక్కడే ఇచ్చేసేసాను. నా దగ్గర పాపయ్య అయితే మాత్రం పట్లంగాలు రెండు ఉన్నాయి అనమాట. ఇంకా కొన్ని కొన్ని బార్బీ ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ లాంటివి ఉన్నాయి. అవి నేను కంపల్సరీగా ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లలకి ఎక్కువ బట్టలు మనకి ఓకే, మన దగ్గర మనీ ఉండి అన్నీ ఉంటే ఓకే, కొనుక్కోవడంలో అసలు తప్పే లేదు. ఒకవేళ లేకపోతే ఇలాంటి వీడియోస్ చూస్తే పొరపాటును కూడా కొనుక్కోవద్దు మీరు, అవన్నీ వేస్టే. అండ్ నేను పాప బట్టలు కూడా ఎక్కువగా వేరే వాళ్ళకి ఇచ్చేసేస్తూనే ఉంటాను. ఒక్క ఒకటే పాప అనమాట. తనకంటే ఒక త్రీ మంత్స్ ఏమో చిన్నది అనుకుంటా, లేకపోతే ఫోర్ మంత్స్ ఏమో చిన్నది అంతే. తనకన్నీ ఇచ్చేసేస్తా. ఆ పాప ఎవరో కూడా నాకు తెలియదు అనమాట. మా ఇంటికి ఒక ఆంటీ వస్తారు మా బట్టలన్నీ క్లీన్ చేయడానికి, చాకలోళ్ళు అంటారు కదా, సో తను వస్తారనమాట ఆంటీ. ఆ ఆంటీకి ఇస్తానన్నమాట బట్టలు. వాళ్ళ ఇంటి దగ్గర ఎవరు రీసెంట్గా కన్నారమ్మా అని అంటే సరే ఎవరో ఒకళ్ళకి యూజ్ అవుతాయి కదా అని చెప్పి ఎక్కువ తనకే ఇస్తాను. నేను ఒక వీడియోలో కూడా చూసాను అనమాట. ఏంటి అంటే పిల్లల బట్టలు అసలు ఇవ్వకూడదు, అది ఇది మీ పిల్లలు వేసుకున్న బట్టలు వేరే పిల్లలకి ఇవ్వకూడదు అని చెప్పి ఒక పెద్దావిడే చెప్పడం విన్నాను. నిజం చెప్పాలంటే పిల్లల బట్టలు అసలు ఎందుకు ఇవ్వకూడదు బేసిక్గా నాకు తెలియదు ఈ డౌట్, మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అసలు ఎందుకు ఇవ్వకూడదు పిల్లల బట్టలు? ఓకే, అంత మంచి బట్టలు మసిగుడ్డలు చేయలేవు. అసలు పిల్లల బట్టలు మసిగుడ్డలు చేయాలంటేనే ప్రాణం ఒప్పదు. ఇంకా కొంతమంది టీవీ ఆర్టిస్టులు, సోషల్ అదే సీరియల్ ఆర్టిస్టులు వీళ్ళందరూ వచ్చాక ఇంకా షో ఆఫ్గా ఏం చేశారు, పిల్లల బట్టలన్నీ చించి ఒక బెడ్షీట్గా తయారు చేయించారు. ఓకే, ఆ బెడ్షీట్ను కూడా ఏం చేస్తారు, నా డౌట్ అదే. ఆ బెడ్షీట్ను కూడా ఏం చేస్తారు, అయితే తొక్కాలి, లేకపోతే ఫోల్డ్ చేసి బీరువాలో పెట్టాలి. ఎన్ని రోజులు బీరువాలో పెడతాం, సరే ఎన్ని రోజులు దొక్కుతాం, ఏదో ఒక రోజు మాసిపోవాల్సిందేగా. సో అలా చేయకండి ఎప్పుడైనా సరే. మీ పిల్లలు వేసుకున్న బట్టలు పక్క వాళ్ళకి ఇంకొకరికి మంచిగా యూజ్ అవుతాయి. ఇప్పుడు అన్ని చిన్న చిన్న మనం ఏంటంటే మనసు పెరిగే కొంది ఎక్కువ బట్టలు కొంటానే ఉంటాం కదా, అవి అవతల వాళ్ళకి యూజ్ అయితే ఇంకా మంచిది. ఎందుకంటే ఏది రూపాయికి ఏం రావట్లేదు, చీప్ ఏం రావట్లేదు, అన్ని వందలు వేలు పోసి కొంటున్నాం కాబట్టి పక్క వాళ్ళకి యూజ్ అయితే కనీసం మనకి యూజ్ అవ్వని పక్కన వాళ్ళకి ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నిజం చెప్పాలంటే ఆ ఆంటీ రెండు మూడు సార్లు అందనమాట నాతోటి, వాళ్ళు కూడా అసలు ఇప్పుడు బట్టలే కొంటలేదమ్మ, మీ పాప బట్టలే చాలా కొత్తయి, ఇలా వేసుకోవటం చాలా హ్యాపీగా ఉంటుంది కదా, ఎందుకు ఉండదు, మనకైనా సరే అలాగే అనిపిస్తుంది. మన దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఉంది కాబట్టి పెడుతున్నాం కాబట్టి ఓకే, లేని సిచ్యువేషన్ అయితే హ్యాపీగా ఎవరైనా ఇచ్చినప్పుడు మొహమాటం ఏం లేకుండా తీసుకోవచ్చు కూడా. ఇంకా ఆ ఆంటీ అయితే ఆ పాపకి ఇచ్చేసేస్తారు మా పాప బట్టలు అయితే. పిల్లల్ని కంటమేమో కానీ పెంచడం చాలా కష్టంగా ఉంది. రాత్రి మా హస్బెండ్ అయితే ఫస్ట్ క్రైకి వెళ్ళి ఇవి తెచ్చారనమాట షార్ట్స్. నాకు అస్సలు నచ్చలేదు. నేను తనకి ఇన్నర్ వేర్స్ తీసుకొని రమ్మంటే మా హస్బెండ్ అనుకోకుండా ఏం చేశారు, ఈ వేలే షార్ట్స్ అనుకొని ఫస్ట్లో తనే తెస్తారనమాట, ఇన్నర్ వేర్స్ తనే తెచ్చారు. తను పుట్టినప్పుడు ఒక ఫైవ్ ఇన్నర్ వేర్స్ ఏమో తెస్తే మా మమ్మీ ఒక ఫైవ్ తెస్తే టెన్ ఇన్నర్ వేర్స్ ఇప్పటిదాకా వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఒక ఎయిట్ ఇన్నర్ వేర్స్ తెచ్చాము. అసలు ఫస్ట్ క్రైలో చాలా కాస్ట్ ఉంటాయి పిల్లల బట్టలు నిజం చెప్పాలంటే, కానీ మంచి మంచి మోడల్స్ దొరుకుతాయి అప్పుడే పుట్టిన పిల్లలకు కూడా. మా హస్బెండ్ అయితే ఒక టెన్ థౌసండ్ పెట్టి తెచ్చినట్టున్నారు పుట్టినప్పుడు, తనకి చాలా నాళ్ళు యూజ్ అయినాయి ఆ బట్టలు కూడా, ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ దాకా ఆ రోజు వేసేవాళ్ళం. అసలు ఈ స్లిప్పర్స్ అయితే సెవెన్ హండ్రెడ్ ఏమో బండి, సెవెన్ నైంటీ నైన్ ప్రైస్ కూడా నేను తర్వాత చూపిస్తాను చూడండి. అసలు ఫుల్ ప్రైస్ అనిపిస్తే బేబీ హగ్ వాళ్ళే అనమాట ఈ చెప్పులు. నేను ఎక్కువ మ్యాక్సిమం బేబీ హగ్గే యూజ్ చేస్తాను. నిన్న నైట్ వెళ్ళాము, నిన్న నైట్ మా హస్బెండ్ వస్తే తీసుకొని వచ్చారనమాట. ఇక తర్వాత నాకు ఆ షార్ట్స్ నచ్చలేదని చెప్పి ఇంకా షార్ట్స్ రిటర్న్ ఇచ్చి నాకు కావాల్సిన ఇన్నర్ వేర్ అవి తీసుకొని వచ్చాను. ఆ ఇన్నర్ వేర్స్ కూడా చూపిస్తే సిక్స్ అక్కడ చూపించాను కదా price seven ninety nine seven forty nine కనపడింది. ఈ త్రీ సిక్స్ ఇన్నర్ వేర్స్ కూడా ఎయిట్ హండ్రెడ్ దాకా ఏమో పడినట్టున్నాయి, సెవెన్ హండ్రెడ్ దాకా పడినాయి సిక్స్ ఇన్నర్ వేర్స్. అండ్ ఇంకో త్రీ షార్ట్స్ కూడా ఉన్నాయి. ఆ త్రీ షార్ట్స్ కూడా చాలా బాగా అనిపించినాయి, అందుకే అవి ఉంచుకున్నాను అనమాట, కాటన్ షార్ట్స్. అండ్ ఇది వచ్చేసి బేబీది బాటిల్ క్లెన్జర్ అనమాట. బాటిల్ క్లెన్జర్ నేను బాటిల్స్ యొక్క లిక్విడ్ వేసి కడుక్కుంటాను అనమాట. ఇంకా ఉప్పు అంత స్టార్టింగ్లో అయితే ఉప్పు వేసి కడుక్కునేదాన్ని. మీరు హ్యాపీగా ఒకవేళ ఉప్పు వేసి కడుక్కోవచ్చు, ఏం మీకు బాటిల్ క్లెన్జర్ ఏం దగ్గరలో లేకపోతే హ్యాపీగా ఉప్పేసి కడుక్కొని గోరువెచ్చని నీళ్ళు ఒక టూ త్రీ మినిట్స్ ఒక వన్ ఇయర్ వరకు అలా చేయండి. వన్ ఇయర్ తర్వాత వేడి నీళ్ళలో కూడా పెట్టే పని లేదు, లిక్విడ్ వేసి కడుక్కుంటే సరిపోతుంది. ఈ త్రీ షార్ట్స్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఏమో పడినట్టున్నాయి అంతే ఈ త్రీ షార్ట్స్. అసలు నిజంగా చాలా చాలా ప్రైజెస్ ఎక్కువ అనిపిస్తాయి పిల్లల బట్టలు. పిల్లలు అనే ఒక ఎమోషన్స్ తోటి అసలు షాపింగ్ మాల్స్ వాళ్ళు కూడా పిచ్చ పిచ్చగా ఆడుకుంటారు మనల్ని. చిన్న పిల్లల T shirt one fifty one sixty ఉంటుంది, సేమ్ మన టీ షర్ట్ కూడా అంతే ఉంటుంది. ఇక్కడ మా బుడ్డ చూడండి ప్రతిరోజు ఇలాగే చేస్తుంది అనమాట. మంచం కింద తన రెగ్యులర్ రోజు ఏవైతే వేసుకుంటుందో ఆ బట్టలన్నీ అక్కడ పెడతా అనమాట. ప్రతిరోజు దాన్ని వెళ్ళి చిన్నగా బయటికి తీసుకొస్తుంది. కొన్ని కొన్ని బట్టలు తీసి అక్కడేసి మెదలకుండా సైలెంట్గా వెళ్ళిపోతుంది అనమాట. ఏం చేస్తుందా అని చూస్తే చూడండి అసలు ఏం చేస్తుందో. పిల్లలతోటి ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, అందే దగ్గరలో పెట్టారంటే సేమ్ ఇదే ప్రాబ్లం, చిన్నగా లాక్కొని వచ్చి బయట కూర్చొని పడేస్తారనమాట. అదే ఏదైనా సరే అందకుండా పెట్టారంటే కంపల్సరీగా దాని జోలికి వెళ్ళరు. మేబీ కావాలి అనిపిస్తే వన్ ఆర్ టూ టైమ్స్ ఏడుస్తారు అది ఇవ్వమని, ఇవ్వకపోతే సైలెంట్గా వదిలేసి పక్కకి వెళ్ళిపోతారు అనమాట. అసలు చూడండి అసలు తగిలిద్దని ఏమి లేదు, చిన్నగా వెళ్ళిద్ది. ప్రతిరోజు బెడ్ చివరి దాకా కూడా వెళ్ళిద్ది, మంచం కింద గుద్దుకుంటా గుద్దుకుంటా వెళ్ళిద్ది అనమాట. మళ్ళీ same at the same time అలాగే తిరిగి వస్తుంది.
కొంచెం కొంచెం కొన్ని కొన్ని పనులు ఏంటంటే కొంచెం క్యూట్గా అనిపిస్తాయి, కానీ కొన్ని కొన్ని సర్దుకోవాలంటే అసలు బ్యాక్ అయితే సివియర్ పెయిన్ వస్తుంది నాకైతే మాత్రం. నేను మొన్న ఒక రోజు ఈ వ్లాగ్ ఏంటంటే సారీ చెప్పడమే మర్చిపోయాను అసలు, సాటర్డేది సండేది ఫుల్ డేస్ కలిపి ఒక వ్లాగ్గా చేశాను అనమాట. నేను మొన్న ఒకరోజు స్టీమ్ మ్యాగీ ట్రై చేశాను. అసలు రెసిపీ అంతా ఒక షార్ట్లో కూడా అప్లై చేశాను. ఫస్ట్ మ్యాగీ లేదు వాటర్లో డిప్ చేసుకొని జస్ట్ తడిపేసేసి ఇంకా కింద మనం ఎట్లయితే ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటాం అలాగే కింద వాటర్ పెట్టి ఒక ప్లేట్లో లేదు ఇలా మ్యాగీస్ పెట్టేసి కొంచెం లైట్గా ఆ క్లిప్ పోయింది, నేను తీయటం మర్చిపోయినట్టున్నా, కొంచెం వాటర్ చల్లేసేసేయండి పైన. అప్పుడు ఏంటంటే మ్యాగీ బాగా ఎక్కువ స్మూత్గా అవ్వకుండా నీట్గా ఉడికిపోతుంది అనమాట. పర్ హ్యాపీగా ఉడికిపోతుంది. ఒకవేళ మీకు చాలలేదనుకుంటే లాస్ట్లో కూడా మీరు ఒకసారి వే వాటర్ వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేనైతే మాత్రం ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ వేసాను. ఎప్పుడైనా సరే మ్యాగీ తినాలంటే అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. ఒకవేళ మనం చేసేది అది మైదా అయినా సరే వెజిటేబుల్స్ ఎక్కువ రావడం వల్ల ప్రాబ్లమే ఉండదని అనిపిస్తుంది. నేను ఎప్పుడూ రేర్గా తింటాను తప్పితే పొద్దుగూకులు మ్యాగీ తినే పర్సన్ కూడా నేను అస్సలు కాదు. ఎప్పుడో రేర్, ఒక వన్ మంత్లో కూడా ఒక్కసారి కూడా తింటానో లేదో కూడా నాకు తెలియదు. ఇక్కడికి వచ్చినాక ఒకసారి రెండు సార్లు తిన్నానేమో అంతే. అంతకు మించి కూడా నేను మ్యాగీని అంత పర్ఫెక్ట్గా తినను, అంత పర్ఫెక్ట్గా కూడా కుక్ చేయలేను నిజం చెప్పాలంటే. నాకెందుకు అంత టేస్టీగా ఏమనిపించదు. ఎప్పుడన్నా బయట న్యూడిల్సే కొంచెం టేస్టీగా అనిపిస్తాయి, కానీ ఈ మ్యాగీలు అబ్బా ఇదంతా టూ మినిట్స్ ప్రాసెస్ అని చెప్తారు, కానీ అసలు అది టూ మినిట్స్లో అయిపోవటం నా జన్మలో జరగదు. ఆనియన్స్ మళ్ళీ ఇవన్నీ కట్ చేయాల్సిందే. నేనేం చేశానంటే అట్లా కుక్ చేసిన దాంట్లో ముందే మసాలా ఇలా కలిపేసేసాను. నేను చూపిస్తాను కదా, ముందే మసాలా కలిపేసేసి వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసేసుకొని శుభ్రంగా, నా దగ్గర సోయా సాస్ అవి కూడా ఉన్నాయి, వేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. వెనిగర్ ఇవి కూడా ఉన్నాయి. అసలు మ్యాగీలో వేస్తారా వేయరా అనేది కూడా డౌటే. న్యూడిల్స్లో వేసుకుంటారు ఎక్కువ వెనిగర్ అవి. ఉప్పు పసుపు వేసేసి నేను బాగా ముక్కల్ని బాగా మగ్గనిచ్చాను అనమాట. ఉర్లగడ్డ క్యారెట్, సారీ కొంతమంది ఆలు అంటారు, కొంతమంది ఉర్లగడ్డ అంటారు, మా సైడ్ ఉర్లగడ్డ అనే అంటారు. కొంచెం నాకెందుకో ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కొంచెం లైట్గా ఎక్కువ వేగినట్టు అనిపించింది అనమాట. టేస్ట్ అయితే బాగుంది ఇలా కుక్ చేసుకోవటం వల్ల. ఏంటంటే ముద్దగా రాలేదు మ్యాగీ అనేది, పొడి పొడిలాడుతూ ఉంది స్టీమ్ చేయటం వల్ల. నేను ఎప్పుడైనా సరే కుక్ చేసుకొని తర్వాత స్ట్రెయిన్ చేసి మ్యాగీని ఇలా చేసుకుంటాను. ఇది ఫస్ట్ టైం అనమాట ఇలా చేయటం. బాగుంది టేస్ట్, కొత్తగా ట్రై చేసినట్టు అనిపించింది. సో నిన్నైతే సండే కదా, మార్నింగ్ కూరగాయలకి స్టార్ట్ అయిపోయామన్నమాట. సండే రోజు కంపల్సరీగా తీసుకొస్తా. ఒక్క సండే తీసుకొచ్చానంటే నాకు ఆల్మోస్ట్ టెన్ డేస్ పోతాయి కూరగాయలు. అలా తెచ్చుకుంటా. కూరగాయల ప్రైజెస్ కూడా బాగా తగ్గినాయి. ఎర్లీ మార్నింగ్ అలా వెళ్తుంటే అసలు భలే ఉంటుంది. వైజాగ్ నిజం చెప్పాలంటే గ్రీనరీ చాలా బాగుంటుంది. రోడ్డు పక్కకు అటు ఇటు ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నా సరే కంపల్సరీ ఇక్కడ చెట్లు ఉంటాయి. అసలు రోడ్ల మీద డస్ట్ అనేది ఉండదు. అండ్ ఇంకో ఫెసిలిటీ ఏంటంటే వైజాగ్లో పెద్ద పెద్ద రోడ్లు ఉంటాయి. ఇంకా విజయవాడ, గుంటూరు చూశాను కదా నేను, చిన్న చిన్న రోడ్లు ఉంటాయి. కానీ ఇక్కడ గొంతు గొంతుకు అయినా సరే పెద్ద రోడ్లు ఉంటాయి వైజాగ్లో నేను చూసినంత మటుకు. ఇక ఇక్కడైతే చేపల మార్కెట్ అనమాట ఇది. ఇక్కడికి వెళ్ళాం ప్రాన్స్ ప్రాన్స్ తెచ్చుకోవడానికి. నేను నిన్న చుక్క వాటర్ కూడా వేయకుండా ప్రాన్స్ కర్రీ ఎలా చేయాలి ఏంటి అని ఫుల్ రెసిపీ యూట్యూబ్లో షార్ట్లో అప్లోడ్ చేశాను అనమాట. షార్ట్స్ ఎందుకు అప్లోడ్ చేస్తానంటే ఇక తప్పదు, మనం కొంచెం క్లిక్ అయ్యేంత వరకు ఎక్కువ షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉండాలి. షార్ట్స్ త్వరగా వైరల్ అవుతాయి. అది కూడా టైం లెంత్ ఎంత ఉండాలి ఏంటనేది కూడా నేను కంపల్సరీగా ఒక వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. షార్ట్స్లో టైం లెంత్ ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఎలా చేసి అప్లోడ్ చేసుకోవాలనేది కూడా ఒక వీడియోలో చెప్తాను అనమాట. నేను ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ కూడా యూట్యూబ్ స్టార్ట్ చేశాకైతే అసలు చేయొద్దండి. యూట్యూబ్ స్టార్ట్ చేశాక రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉండండి. ఇదైతే సీతమ్మధారలో ఉన్న మార్కెట్ అనమాట. ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ చాలా తక్కువ రేటుకు వస్తాయి, బయటతో పోలిస్తే చాలా తక్కువ రేటుకు వస్తాయి. మాకు తెలియదు, మేము ఫస్ట్ పూర్ణ మార్కెట్కి వెళ్ళాము, కానీ అక్కడ కూడా మాకు ఎందుకు మోసం జరిగినట్టు అనిపించింది. ఏంటో కూరగాయలు రేట్లు ఏంటో బాబు ఇంత ఉన్నాయి అనిపించింది. ఎప్పుడు మేము మా ఇంటి దగ్గర ఉన్న కూరగాయల మార్కెట్కి వెళ్ళేవాళ్ళం, ఐదు ఆరు వందలే అనమాట. అసలు మార్కెట్కి వెళ్తే చాలా దారుణంగా ఏంద్ర బాబు ఇంత రేటు ఉన్నాయా అనిపిస్తుంది. కానీ ఇక్కడ సీతమ్మధారలో ఉన్న మార్కెట్ ఏంటంటే చాలా ప్రైజెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇక తెచ్చుకొని అన్నీ సర్దుకుంటా ఫైవ్ హండ్రెడ్ తీసుకెళ్తే నాకు కూరగాయలు వచ్చినాయి, బండలు తుడుచుకునే స్టిక్, మళ్ళీ ఇడ్లీ రవ్వ టూ కేజీస్ తెచ్చాను. ఇలా అన్నీ తెచ్చుకున్నాను అనమాట. శనక్కాయలు అన్నీ తీసుకొస్తాను. బయటకు వెళ్తే మాత్రం ఒక వీక్కి ఏదైతే సరిపోతాయో కూరగాయలు ఒక టెన్ డేస్కి సరిపడా కూరగాయలు తెచ్చుకుంటా. అన్నీ హాఫ్ కేజీ, ఒక టమాటా ఆలు మాత్రం కేజీ కేజీ తెస్తా, పచ్చిమిర్చి హాఫ్ కేజీ తెస్తాను అనమాట. ఇక మిగతావన్నీ ఏమైనా సరే half K G half K G half K G తీసుకొస్తాను. ఇక సరిపోతాయి అనమాట మాకు టెన్ డేస్కి. అసలు టమాటోస్ అయితే చాలా బాగున్నాయి. కేజీ ఫోర్టీన్ రూపీస్ అంటే షాక్ అయిపోయా. టమాటాలు అయితే ఎక్కడెక్కడో ఆకాశంలో ఉంటాయి, లేకపోతే అసలు నేల మీద ఉంటాయి. అసలు పిచ్చ పిచ్చగా ఉన్నాయి అనమాట టమాటాలు. కానీ ఆలు కూడా అంతే, కేజీ ఫోర్టీన్ రూపీస్ ఏమో అంతే, అంతకు మించి కూడా లేదు. నిన్నైతే అసలు ఆ మార్నింగే ఎంతమంది జనం ఉంటారు తెలుసా. అసలు ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు, పువ్వులు కానీ ఆకుకూరలు కానీ ఏదైనా సరే అసలు వాటినట్టు అన్నీ ఉంటాయి అక్కడ మాత్రం. మీరు ఒకవేళ పచారీ సామాన్ తెచ్చుకోవాలన్నా గ్రోసరీస్ కావాలన్నా అన్నీ ఉంటాయి. హోల్సేల్ రేట్లకే ఉంటాయి, అంత ప్రైజెస్ అయితే ఎక్కువ ఉండవు. నేను బయట ఇడ్లీ రవ్వ అడిగాను, అక్కడికి ఇక్కడికి దాదాపు టూ త్రీ రూపీస్, ఒక ఫైవ్ రూపీస్ అట్లీస్ట్ ఒక ఫైవ్ రూపీస్ తేడా ఉంటుంది బయటకి అండ్ ఎక్కడన్నా సీతమ్మధారాల మార్కెట్కి. మళ్ళీ సీతమ్మధారాల మార్కెట్ లోపల ఒక ప్రైస్ ఉంటుంది, దాని ఎదురే బండి మీద అమ్ముకునే వాళ్ళ ప్రైస్ ఒక రేట్ ఉంటుంది. ఇప్పుడు సీతమ్మధారాల మార్కెట్లో కమలా ఒక కేజీ ఎయిటీ రూపీస్ నేను అడిగాను, ఎయిటీ రూపీస్. అదే బయట వన్ ట్వంటీ చెప్తారు, హండ్రెడ్కి ఇస్తారు అనమాట. Twenty rupees at least extra ఉంటుంది అంతే. కేజీ ద్రాక్ష అక్కడ లోపల ఎయిటీ అయితే బయట వన్ ట్వంటీ చెప్తారు, హండ్రెడ్కి ఇస్తారు అంతే. At least twenty rupees extra అయితే ఉంటుంది. నేను ఇక తెచ్చుకొని కూరగాయలని సెగ్రిగేట్ చేసుకొని ఫ్రిడ్జ్కి సర్దడం ఒక పెద్ద టాస్క్ అనమాట. అసలు ఫ్రిడ్జ్ సరిపోదు, అసలు ఒక్కోసారి కూరగాయలు డే వన్ రోజు అయితే అసలు సరిపోదు అనమాట. ఇక తర్వాత తర్వాత తీస్తూ యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇక సర్దుకోవటం కూడా పెద్ద టాస్క్. ఒక్కసారి పచ్చిమిరకాయలని తొడాలు ఒలుచుకొని ఇలా అన్నీ సపరేట్ చేసి పెట్టుకుంటా. ఒకప్పుడైతే మాత్రం ఆ కూరగాయల కవర్లు అవన్నీ ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు అస్సలు ఇవ్వట్లేదు. ఈ వీడియో అయితే నేను తీయలేదు, మా తాతయ్య తీసాడనమాట. అటు వెళ్ళు అక్కడ బాగా వస్తుంది వీడియో, ఇటు వెళ్ళు. తను మాట్లాడలేకపోయినా సరే కంపల్సరీగా అది బాగుంది, ఇది బాగాలేదు, అటు వెళ్ళు బాగా వస్తుంది, ఇటు వెళ్ళు బాగా వస్తుంది కెమెరా అని చెప్పి ఖచ్చితంగా చెప్తారు. నేను పాపనైతే పైకి తీసుకెళ్ళి నేను ఫుడ్ పెట్టాను అనమాట. అసలు నేను ఎండలోకి వెళ్ళి కూడా చాలా డేస్ అయిపోయింది, ఇంట్లో ఇంట్లోనే ఉంటున్నాం కదా. ఆ సూర్యరశ్మి చూడటానికి కూడా అంత కళ్ళు అసలు మంట నొప్పి పుట్టిపోయింది నాకు నిజం చెప్పాలంటే. పిల్లల విషయంలో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లలు ఫుడ్ అనేది టీవీ ఉన్నప్పుడు ఎలా తింటారు అనేది, టీవీ లేకుండా ఎలా ఎలా తింటారనేది నాకు బాగా ఐడియా వచ్చింది. టీవీ ఉన్నప్పుడైతే మా బుడ్డది టీవీ ఎదురే కూర్చొని అసలు అక్కడి నుంచి కదిలేదు కదా, అసలు టీవీ దగ్గర నిలబడి తినేదనమాట. అప్పుడు కూడా స్లోగానే తినేది, ఫాస్ట్ ఫాస్ట్గా ఏం పిల్లలు తినరు. అట్లీస్ట్ పిల్లలు ఫుడ్ తినటానికి టిఫిన్ అయితే హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది, ఫుడ్ అయితే దగ్గర దగ్గరగా నియర్లీ హాఫ్ అన్ అవర్ పైన ముప్పావు గంట గంట వన్ అవర్ దాకా పట్టింది నిజం చెప్పాలంటే. చిన్న చిన్న ముద్దలు తినిద్ది అది కాక మా బుడ్డది. ఇక్కడ నేను చెప్పాలనుకునేది మీకు ఒకటేనండి, పిల్లలు టీవీ చూడటం ఆపేశాక ఫుడ్ ఎలా తింటారు తెలుసా? ఏదైనా కొత్తది చూస్తూ తినటానికి ఇష్టపడతారనమాట. నేను కొన్ని డేస్ టీవీ ఆపేసినాక కిటికీ దగ్గర కూర్చోబెట్టి పెట్టేదాన్ని అనమాట. నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఎప్పుడు కిటికీ దగ్గర కూర్చోబెట్టి బయటకు చూపిస్తూ పెట్టేదాన్ని. సో కొన్ని డేస్కి అది మోటైపోయింది దానికి, అంటే కొన్ని డేస్కి అది ఇష్టం ఇష్టం లేదు, అక్కడ కూర్చొని తినడానికి ఇష్టపట్టలేదు, ఇల్లంతా తిరుగుతా తినేది. సో అలా ఒక ఒక ఫైవ్ డేస్ తింది. ఆ తర్వాత అసలు ఇంట్లో కూడా తినటం లేదనమాట ఫుడ్. ఇంకేదైనా కొత్తగా చూపించాలన్నమాట పిల్లలకి. ఒక చోట కూర్చొని అసలు తినేవాళ్ళైతే ఓకే, దాన్ని ఎవ్వరూ కాదనరు. ఒక చోట కూర్చొని తినకపోతే మాత్రం నేను ఇలా తిప్పి తిప్పి తినిపిస్తున్నాను అనమాట. ఈ బెల్ట్ వచ్చినాక కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ఈ బెల్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఏమో పడింది, నేను అమెజాన్లో తీసుకున్నా. నేను ఎక్కువ పైకి తీసుకెళ్ళి తిప్పి పెట్టను, మా ఇంటి ఎదురు బాల్కనీ ముందే తిప్పి పెడుతూ అనమాట ఉంటానన్నమాట. మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లల్ని పైకి తీసుకెళ్ళినప్పుడు ఆ ఎడ్జెస్లోకి మాత్రం చచ్చినా తీసుకెళ్ళొద్దు. ఎందుకంటే పిల్లలు ఒక్కోసారి అగ్రెసివ్గా ఉండటం, ఆనందంలో ఎక్కువ తూలిపోతూ ఉంటారనమాట. అలాంటప్పుడు మనం ఏదైనా పట్టుకోలేక చేజారిందంటే తలవా తర్వాత మనం ఎంత ఏడ్చినా ఏం ఉండదు అక్కడ, బూడిద తప్ప. ప్లీజ్ మీరు ఇలాంటివి అసలు తీసుకురా చెయ్యొద్దు కూడా. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, నేను మొన్న వీ ఒక వీడియో వైరల్ కోసం వైరల్ అవ్వడానికి ఒక ఆమె అయితే ఎన్నంతస్తుల బిల్డింగ్ మీద పాపను పిట్టగోడ మీద కూర్చోబెట్టి వీడియో తీసింది. అసలు ఆ వీడియో కొన్ని మిలియన్స్ మంది చూశారు. అసలు ఎన్ని తిట్లు తిట్టారు. అసలు అయినా ఆ వీడియో తీయడానికి ఆమెకు ఎలా మనసు ఒప్పిందో నాకైతే తెలియదు. అసలు అలా ప్లీజ్ దయచేసి అలాంటి అసలు మీరు ఎడ్జెస్లో కంటూ తీసుకెళ్ళొద్దు పిల్లల్ని మాత్రం. పిల్లలు కంపల్సరీగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఫుడ్ తిన్ తింటారు. అవి ఇవి చూపిస్తూ ఉంటే కంపల్సరీగా తింటారు. నేనేంటంటే నిన్న ఊరికే సండే మా తాతయ్య పైకి వెళ్తున్నారని చెప్పి పైకి తీసుకెళ్ళి ఎప్పుడైనా మా హస్బెండ్ పైకి వెళ్ళినప్పుడు అలా తీసుకెళ్తాను తప్పితే నేను ఒంటరిగా చాలా వరకు పైకి అసలు తీసుకెళ్ళను. ఎవరైనా తోడు ఉంటేనే పైకి అంటూ తీసుకెళ్తాను. ఇక నిన్న ప్రాన్స్ కర్రీ చేసుకున్నాను కదా, పొద్దున కూడా అసలు ఏం తినలేదనమాట. ఒక్కసారి వేడి వేడి అన్నం పెట్టుకొని వేడి వేడి కర్రీ చేసుకుని తిన్నా. చాలామందికి ప్రాన్స్ పెద్దగా నచ్చదు, నాకు బాగా ఇష్టం. కర్రీ చేయడం కూడా చాలా తేలిగ్గా అయిపోద్ది అనమాట ఫిష్ కన్నా. ఫిష్ ఏంటంటే ఇక్కడ క్లీన్ చేసి నీట్గా క్లీన్ చేయట్లేదు ఎందుకని, ఎందుకంటే అక్కడ జనం కూడా మీద పడిపోతూ ఉంటారు అనమాట. వాళ్ళకి ఆ ఫిష్ మార్కెట్లో ఇక తప్పదు, వాళ్ళు పై పైన కడిగేసి ఇస్తారు. ఇక ఇంటికి తీసుకొచ్చి కడగాలంటే నాకేమో అంతగా రాదు. సో అందుకని చెప్పి నేనేం చేస్తానంటే ఈ ప్రాన్స్ ఇలా తెచ్చుకొని అవి నీట్గా కడిగి నరాల లోపల నరం కూడా తీసిస్తారు. నాకు ఇంతవరకు ఇప్పుడు వీడియో పికిల్స్ ఇవన్నీ పెడుతున్నారు కదా, అప్పుడు దాకా తెలియదు లోపల ఏదో గ్రీన్ కలర్ నరం ఉంటుంది, అది తీయాలని మా హస్బెండ్కి చెప్తాను అనమాట. ఇప్పుడు మేము ఈ మధ్య ప్రాన్స్ తెచ్చుకుందాం, మేము ఇంతవరకు ఇప్పుడు ప్రాన్స్ తెచ్చుకోవాలి, వైజాగ్ వచ్చినాకే ప్రాన్స్ తెచ్చుకుంటున్నాం కాబట్టి చెప్తే తనకి ఆ లోపల నరం కూడా తీపిచ్చుకొస్తే ప్యూర్ వైట్ కలర్లోనే ఉంటున్నాయి. వాళ్ళు కూడా నరాలు తీసి అది చాలా టైం ప్రాసెస్ అనమాట నిజం చెప్పాలంటే. ప్రాన్స్ పికిల్ పెట్టి పచ్చళ్ళు అమ్ముతారు కదా, వాళ్ళు అంటూ ఉంటారు చాలా టైం ప్రాసెస్, చాలా టైం ప్రాసెస్ అంటే ఏంటా అనుకునేవాళ్ళం. కానీ దాన్ని తీయటం కానీ, కడగటం కానీ, ఆ లోపల ఉన్న నరాలు తీయటం కానీ చాలా కష్టం. ఇక నిన్న ఒక కేజీ తెచ్చాను అనమాట. ఇవి ఒక హాఫ్ కేజీ అయితే ఉడకబెట్టుకుంటున్నా చెనక్కాయలు. కేజీ సిక్స్టీ రూపీస్ అంటే చాలా ప్రైస్ తక్కువ అనిపించింది. ఇవి చాలా బాగున్నాయి కూడా. నేను ఒక్కసారి ఇవి రెండు బాయిల్ చేద్దామని ఇలా స్టీమ్ చేసేస్తున్నా. స్వీట్ పొటాటో అనమాట. అవి అంతగా స్వీట్గా అనిపించలేదు అనమాట. నేను ఇంకో వీడియో ఈసారి ఒక షార్ట్లో అప్లోడ్ చేస్తాను. స్వీట్ పొటాటో ఒకవేళ స్వీట్గా లేకపోయినా సరే ఎలా స్వీట్గా ఉడకబెట్టుకోవాలి ఏంటి ఆ ప్రాసెస్ మొత్తం ఒకరోజు ఒక షార్ట్లో అప్లోడ్ చేస్తా. నేను షార్ట్స్ అప్లోడ్ చేస్తూనే ఉండాలి, కానీ ఒకటి కూడా ఎప్పుడైనా సరే వైరల్ అయ్యిద్దేమో అని అనుకుంటాం. తొందరగా ఏం అవ్వము, యూట్యూబ్లో కొంచెం కష్టపడాల్సిందే. ఇక మా బుడ్డదానికైతే ఒక పొటాటో తీసి కొంచెం నీట్గా స్మాష్ చేసి నెయ్యి వేసి పెట్టేసేస్తాను అనమాట.
సాధ్విలే పైకి లే.
తనకి చూడండి ఫోక్తో నీట్గా స్మాష్ చేసేది అనమాట. స్మాష్ చేసి మా బుడ్డదానికి ఇచ్చేసేస్తాను. నా వీడియో ఎలా ఉంది ఒకసారి ఫుల్ వీడియో చూసి నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.